అన్నంగి రమణయ్య, డబ్బుగుంట వెంగయ్య, పాలకుర్తి శ్రీనివాసులు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ప్రకటించారు. నెల్లూరులోని వీపీఆర్ నివాసంలో వారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి వేమిరెడ్డి పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. నెల్లూరు రూరల్లో ఇంకా అనేక డివిజన్ల నుంచి చేరికలు ఉండబోతున్నాయని వేమిరెడ్డి తెలిపారు. కొత్తగా తెలుగుదేశం పార్టీలో చేరే నాయకులందరికీ అన్ని రకాలుగా తగిన ప్రోత్సాహాన్ని ఇస్తామని శ్రీధర్ రెడ్డి భరోసా కల్పించారు. అనంతరం రమణయ్య, వెంగయ్య, శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తులు వీపీఆర్, కోటంరెడ్డిలు అని తెలిపారు. వారిని భారీ మెజారిటీతో గెలిపించేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇరవయవ division corporator Chejarla Mahesh, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు శ్రీధరన్న ఆధ్వర్యంలో, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జరిగింది, చేరడం జరిగింది. సారోళ్ళు చాలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అందులో శ్రీధరన్న నాలుగైదు వందల మందికి ఆయన సొంత డబ్బులతో కానీ విద్యాభివృద్ధి చాలామంది పేద పిల్లకాయలకు చదివిస్తున్నాడు. అట్లాగే ఎంతోమంది కార్యకర్తలకి ఆయన సహాయ సహకారాలు అందించి ఈరోజు చాలామంది నిలబడి ఉన్నారంటే అట్లాగే సార్ గురించి అసలు చెప్పబడలే, ఎన్ని కార్యక్రమాలు చేశారు అసలు మనం అవన్నీ చెప్పాలంటే ఈరోజు చాలదు. కాబట్టి వీళ్ళిద్దరి కృషికి మంచి కృషి చేసి వీళ్ళిద్దరు మంచి మెజార్టీతో గెలిపించి వీళ్ళిద్దరిని అత్యంత మెజార్టీతో గెలిపించి మనం సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ఈరోజు శ్రీధరన్న ఆధ్వర్యంలో, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జరిగి చేరడం జరిగింది. సారోళ్ళు చాలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అందులో శ్రీధరన్న నాలుగైదు వందల మందికి ఆయన సొంత డబ్బులతో కానీ విద్యాభివృద్ధి చాలా మంది పేద పిల్లకాయలకు చదివిస్తున్నారు. అట్లాగే ఎంతో మంది కార్యకర్తలకి ఆయన సహాయ సహకారాలు అందించి ఈరోజు చాలా మంది నిలబడి ఉన్నారంటే అట్లాగే సార్ గురించి అసలు చెప్పబడలే, ఎన్ని కార్యక్రమాలు చేశారు అసలు మనం అవన్నీ చెప్పాలంటే ఈరోజు చాలదు. కాబట్టి వీళ్ళిద్దరి కృషికి మంచి కృషి చేసి వీళ్ళిద్దరు మంచి మెజార్టీతో గెలిపించి వీళ్ళిద్దరిని అత్యంత మెజార్టీతో గెలిపించి మనం సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
నా పేరు పాలకుర్తి శ్రీనివాసులు. నేను ఎస్టీ ఎరుకుల రాష్ట్ర సమైక్య అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు నిజంగా ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యేని కానీ ఒక ఎంపీని కానీ ఎన్నుకోవాలంటే, మా ప్రజలు ఎన్నుకోవాలంటే వాళ్ళు మనకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉన్న వ్యక్తినే మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా, ప్రజలకు ఏ ప్రాబ్లం వచ్చినా మనం పిలంగానే మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మనకు అందుబాటులో ఉండాలి. అలాంటి వ్యక్తులు ఈరోజు మన కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు అన్నా అంటే పలుకుతారు, అన్నా అంటే వస్తారు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనకి దగ్గరగా సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ఎంపీ గారు కూడా చాలా మంచి వ్యక్తి, ఎన్నో సేవా సంఘ సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అందుకని వీళ్ళిద్దరినీ మనము ఎక్కువ మెజారిటీతో గెలిపించుకోవాలని ఈ ఈ రూరల్ నెల్లూరు జిల్లా ఆ ప్రజల్ని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ మధ్య కొన్ని క్లిప్ క్లిప్పింగ్లు చూశాను అన్న మీద. ఎవరైనా ప్రజలకి ఇబ్బంది కలిగితే అన్న ఏం చేస్తాడు? వాళ్ళని ఎదిరిస్తాడు. ఆ ఎదిరించేటప్పుడు దాన్ని బెదిరించే విధంగా చిత్రీకరించి ఈ మధ్య క్లిప్పింగ్లు అన్ని వాటిలో చూపిస్తున్నారు. అన్న బెదిరించడం కాదు, ఎదిరిస్తున్నాడు. ఎదిరించే ఎదిరించి ప్రజలకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నాడు. అందుకని మనం అందరం కలిసి వీళ్ళని ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much. Palakuri Srinivasulu, నేను ఎస్టీ ఎరుకుల రాష్ట్ర సమైక్య అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు నిజంగా ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యేని కానీ ఒక ఎంపీని కానీ ఎన్నుకోవాలంటే, మా ప్రజలు ఎన్నుకోవాలంటే వాళ్ళు మనకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉన్న వ్యక్తినే మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా, ప్రజలకు ఏ ప్రాబ్లం వచ్చినా మనం పిలంగానే మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మనకు అందుబాటులో ఉండాలి. అలాంటి వ్యక్తులు ఈరోజు మన కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు అన్నా అంటే పలుకుతారు, అన్నా అంటే వస్తారు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనకి దగ్గరగా సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ఎంపీ గారు కూడా చాలా మంచి వ్యక్తి, ఎన్నో సేవా సంఘ సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అందుకని వీళ్ళిద్దరినీ మనము ఎక్కువ మెజారిటీతో గెలిపించుకోవాలని ఈ ఈ రూరల్ నెల్లూరు జిల్లా ఆ ప్రజల్ని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ మధ్య కొన్ని క్లిప్ క్లిప్పింగ్లు చూశాను అన్న మీద. ఎవరైనా ప్రజలకి ఇబ్బంది కలిగితే అన్న ఏం చేస్తాడు? వాళ్ళని ఎదిరిస్తాడు. ఆ ఎదిరించేటప్పుడు దాన్ని బెదిరించే విధంగా చిత్రీకరించి ఈ మధ్య క్లిప్పింగ్లు అన్ని వాటిలో చూపిస్తున్నారు. అన్న బెదిరించడం కాదు, ఎదిరిస్తున్నాడు. ఎదిరించే ఎదిరించి ప్రజలకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నాడు. అందుకని మనం అందరం కలిసి వీళ్ళని ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much.